హలో నేస్తమా, ఎలా ఉన్నారు అందరూ? సమ్మర్ పనులన్నీ అయిపోయాయా? అదేనండి, ఆవకాయ పెట్టుకోవడం, వడియాలు పెట్టుకోవడం, చల్లమిరపకాయలు, ఇలాంటి పనులన్నీ అయిపోయాయా? మామిడి పండ్లు బాగా తింటున్నారా? ఎంజాయ్ చేస్తున్నారా? ఈరోజు ఎందుకు వచ్చానా అనుకుంటున్నారా? ఏం లేదండి, మన ఫామ్లో చాలా ములక్కాళ్ళు వచ్చాయి. అయితే ఈ ములక్కాళ్లతో నిల్వ పచ్చడి చేసి చూపిస్తే ఎలా ఉంటుందా అని మీ ముందుకు వచ్చేసాను. సరే, ఈరోజు వీడియో వచ్చేసి ములక్కాయల నిలువ పచ్చడి. Welcome back to our channel Siri Sithraalu. అయితే ఈ ములక్కాయ నిలువ పచ్చడికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేద్దాం రండి. దీనికి వచ్చి ములక్కాడలు, నేను వచ్చేసి పెద్దగా ఉండేవి మూడు ములక్కాడలు తీసుకున్నానండి. ఈ ములక్కాడలకి ఏమేమి కావాలంటే ఉప్పు, కారం, మెంతులు, నూనె, వెల్లుల్లి, చింతపండు, ఆవాలు, పోపు దినుసులు ఇంతవరకు సరిపోతాయి అన్నమాట. దీన్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. అయితే ఈ ములక్కాయల్ని మనం ముందుగా కట్ చేసుకుందామండి. దీన్ని ఎడ్జెస్ తీసేసి కట్ చేసుకుందాం. అయితే ఈ ములక్కాయ పచ్చడికి ములక్కాడలు వచ్చేసి దీని మీద పొట్టు తీయనవసరం లేదు, పొట్టు తీయకుండా కట్ చేసుకోవాలి. చూడండి, మినిమం ఇంత సైజులో ఉండాలన్నమాట. అయితే ఇవి కొద్దిగా సన్నగా ఉన్నాయి కానీ యాక్చువల్గా వచ్చి ఇంకా లావుగా ఉండి గుజ్జుగా ఉండే కాయలు అయితే ఇంకా టేస్టీగా ఉంటాయండి. అయితే ఇది మనకి సొంతగా కాసిన కాయలు కదా, ఇవి పెద్దగా అవుతూ అవ్వకముందే అక్కడ వాళ్ళు వీళ్ళు కోసుకెళ్ళిపోతున్నారనేసి నేను ముందుగా తీసుకొచ్చేసాను మీకు ఈ చట్నీ చూపించాలని. ఇంకా ముదురుగా ఉండే కాయలైతే ఇంకా బాగుంటుందండి టేస్ట్ వచ్చేసి. చూసారా, ఇలా కట్ చేసుకోవాలి మొదటిగా. నేను అన్నీ కట్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, ములక్కాడల్ని ఇలా కట్ చేసుకోవాలి. ములక్కాడలు వచ్చేసరికి సుమారుగా ఇగో ఈ సైజులో కట్ చేసుకోవాలి. దీని మీద ఉండే పొట్టు మాత్రం ఏమీ తీయనవసరం లేదు. ఇది పొట్టు తీస్తే వేయించేటప్పుడు చిదురైపోతుంది కాబట్టి దీన్ని ఇలా కట్ చేసి పెట్టుకుందాము. ఇవి మీడియం సైజువి మూడు మునక్కాడలు, అంటే సుమారుగా గ్రామ్స్లో వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మునక్కాడలు తీసుకున్నామండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ మునక్కాడలకి చింతపండు వచ్చేసరికి యాభై గ్రాములండి. చూసారా, ఇది చింతపండు అంటే ఒక ఆరెంజ్ అంత ఉంది చూసారా.
ఇంత చింతపండు యాభై గ్రాములు, నూనె వచ్చేసరికి వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు తీసుకున్నాను, యాభై గ్రాముల వరకు కారం. ఇది వచ్చేసరికి సాల్ట్ వచ్చేసరికి హాఫ్ కప్ అండి, అంటే సిక్స్టీ గ్రామ్స్ వరకు వస్తుంది. హాఫ్ కప్ వరకు సాల్ట్ తీసుకున్నాను. ఇంకా మిగిలినవి వచ్చేసరికి నాలుగు మీడియం సైజువి వెల్లుల్లి పొట్టు తీసి ఇలా పెట్టుకున్నాను. వెల్లుల్లి, ఆవాలు, మెంతులు, ఇంగువ, పోపు సామాన్లు. ఇంతేనండి. చేసేద్దామా రండి. ముందుగా స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించేసుకొని మొదటిగా ఆవాలు, మెంతులు మనం వేయించుకుందాము. మెంతులు వచ్చేసరికి ఒక హాఫ్ స్పూన్ అండి, హాఫ్ స్పూన్ వరకు మెంతులు వేసుకున్నాను. ఆవాలు వచ్చేసరికి ఈ మెంతులు కొద్దిగా అలా వేగనిద్దాము. ఫస్ట్ వన్ వన్ మినిట్ అలా వేగనిచ్చేసి కొద్దిగా ఇవి ఇలా కలర్ మారే టైంకి వచ్చేసి వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆవాలండి. హాఫ్ స్పూన్ మెంతులు, వన్ అండ్ హాఫ్ స్పూను ఆవాలు వేసి దోరగా వేయించేసుకుందాము. ఇలా దోరగా వేగాయి కదా, దోరగా వేగగానే వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. బౌల్లోకి తీసేసుకొని ఇవి చల్లారేలోపు మనం చింతపండు ఉడకబెట్టుకుందామండి. మనం తీసుకున్న యాభై గ్రాముల చింతపండు శుభ్రంగా కడిగేసుకొని ఈ చింతపండుని మనం బౌల్లో వేసేసుకొని ఒక కప్పు వరకు వాటర్ వేసుకుందాము. ఇందులో కప్పు వరకు వాటర్ వేసుకొని దీన్ని ఎంచక్కా ఇలా ఉడికించేసుకుందామండి. ఇది దగ్గరగా ఉడికిపోవాలి. ఇది ఉడుకుతూ ఉంటుంది కదా, ఇది ఉడికేలోపు మనం పోపు వేసేసుకుందామా. ఇది ఉడికేటప్పుడు జాగ్రత్తగా తిప్పుకుంటూ ఉండాలి. చింతపండు కదా అడుగు పడుతుంది, అడుగు పట్టకుండా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకుందాం. ఇది పక్క స్టవ్ మీదకి మార్చుకున్నానండి. చింతపండు ఉడుకుతూ ఉంటుంది, ఇటువైపు పోపు వేసుకుందాం. అంటే త్వరగా అయిపోతుంది కదా, అందుకని పోపు వేసుకుందాము. దానికోసమని ఆయిల్ బాండీలో పోసుకున్నాను. ఆయిల్ వేడెక్కనిద్దాము. అది కొద్దిగా వేడెక్కేలోపు మధ్య మధ్యలో ఈ చింతపండుని పక్క స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, ఈ చింతపండుని కొద్దిగా కదుపుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ఇది అడుగు పడుతుంది, అడుగు పడితే పచ్చడి టేస్ట్ పోతుందండి. జాగ్రత్తగా చూసుకోవాలి.
ఇవన్నీ చేసేటప్పుడు మనం తడి లేకుండా, మనం మిక్సీ బౌల్స్ అయినా ఏవైనా తడి లేకుండా చూసుకోవాలి. ఏమాత్రం తడి తగిలినా కూడా పచ్చడి పాడవుతుంది కదా, అందుకోసమని. మొదటిగా ఇది నూనె కొంచెం వేడెక్కింది కదా, ఫస్ట్ ఈ మునక్కాడల్ని దోరగా వేయించుకుందామండి. ఈ మునక్కాడల్ని జస్ట్ మనకి ఎక్కువగా వేగకూడదండి, వేగితే మళ్ళీ అందులో వేయగానే చిదిరైపోతాయి. అందుకోసమని కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది పచ్చివాసన పోయే వరకు. చూడండి, ఇందులో వేసి ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. మనం నూనెలు వచ్చేసరికి పచ్చళ్ళలోకి రిఫైన్డ్ ఆయిల్స్ పనికిరావండి, బాగోవు పచ్చళ్ళు అలా పెట్టుకుంటే. అందుకని ఇది పల్లీ నూనె అండి, ఇది గానుగలో ఆడించి తీసుకొచ్చిన నూనె నూనెలు. మనం హెల్త్ రీత్యా కూడా నూనెలు ముందుగా మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. మనం రిఫైన్డ్ ఆయిల్స్ తగ్గించుకోవాలి, వీలైనంత వరకు గానుగ నూనెలు వాడడానికి ప్రయత్నిద్దామే. ఎందుకంటే మనం ఏది చేసుకున్నా మన కుటుంబం కోసం, మన హెల్త్ కోసం కదండి. అసలు ఈ పచ్చళ్ళు ఇవి చేసుకోవడమే కరెక్ట్ కాదు, అవునా? దానికి తోడు మనం చేసుకునే వరకు కొంచెం మంచిగా చేసుకోవాలన్నమాట. చూద్దాం, ఈ పక్క దాంట్లో చూడండి చింతపండు ఎంత బాగా దగ్గరికి అయిపోయిందో చూసారా? ఇంకొంచెం ఇంకొంచెం ఆ నీళ్ళ తడంతా దగ్గరికి అయిపోవాలి. అవగానే రెండు పనులు ఒకేసారి అయిపోతాయి అన్నమాట. అంటే మనకి ఓ పచ్చడి అంటే ప్రాసెస్ పెద్దగా ఉందనే ఫీల్ లేకుండా త్వరగా అయిపోయేలాగా మన మైండ్ని మనం మార్చుకోవడం అనమాట, అంతే కదా. చూడండి, ఈ చింతపండు ఇలా దగ్గరగా ఉడికిపోయింది కదా, దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇది చల్లారిపోవాలి, చల్లారి పెట్టేసుకుందాం. చల్లారేలోపు ఈ ములక్కాడలు ఏమవుతున్నాయో చూద్దాం రండి. చూసారా, ములక్కాడలు ఇలా వేగితే సరిపోతుంది, ఇంతకన్నా ఎక్కువ అవసరం లేదు. ఏంటంటే ఇందులో కొద్దిగా పచ్చిదనం పోతే సరిపోతుంది అనమాట. చూసారా, ఇలా వేగగానే వీటిని ఒక దాంట్లోకి తీసేసుకుందాం, బౌల్లోకి. చూసారా, ములక్కాడలన్నీ ఒక దాంట్లోకి తీసేసుకుందామండి. ఇదే నూనెలో పోపు పెట్టేసుకుందాం.
పోపుకొచ్చి ఇది కొద్దిగా వేడెక్కనిద్దాం. ముక్కలు వేసాం కదా, పోపుకి ఎక్కువగా పోపు దినుసులు దీంట్లోకి ఏమీ అవసరం లేదండి. జస్ట్ ఆవాలు ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకుందాము. నూనె వేడిగా ఉంది కదా. ఆ తర్వాత వచ్చేసి ఎండుమిర్చి వేసుకుందాము. ఈ ఆవాలు చిటపటమనాలి. కొద్దిగా జీలకర్ర, కొన్ని ఎండుమిర్చి, కొద్దిగా వెల్లుల్లి పక్కకు తీసుకున్నాం కదా, దీన్ని కొంచెం కచ్చా పచ్చాగా దంచుకొని ఆ వెల్లుల్లి, మన చెట్టు కరివేపాకు. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వేడికి ఆ పోపు అంతా వేగిపోతుంది కదా. ఇప్పుడు కొద్దిగా ఇంగు వేసుకుందాము. ఇంగు ఫ్లేవర్ మన చట్నీకి స్పెషల్ టేస్ట్ని ఇస్తుంది కదా, ఇంగు వేసుకుందాము. వేసుకొని కొద్దిగా పసుపు వేసేసుకుందాం. చాలా తక్కువ పసుపు వేసుకొని ఇది చల్లారి పెట్టుకుందాం. ఇది పూర్తిగా చల్లారాలండి. చల్లారేలోపు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఇది పక్కకు పెట్టేసుకుందాం. పోపు చల్లారేలోపు ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదండి మెంతులు ఆవాలు, వీటిని పౌడర్ చేసుకొని వద్దాము. ఇవి ఇప్పుడు చల్లారిపోయాయి అన్నమాట. దీన్ని పౌడర్ చేసుకొస్తానే. చూసారా, ఆవాలు మెంతుల పొడిని ముందుగా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసరికి వెల్లుల్లి. వెల్లుల్లి కూడా ఒక మూడు నుండి నాలుగు వరకు వెల్లుల్లి తీసుకున్నాను. దీన్ని కూడా కొంచెం మెత్తగా పేస్ట్ చేసుకొస్తానే. చూసారా, వెల్లుల్లిని ఇలా పేస్ట్ చేసేసుకొని దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఫైనల్గా వచ్చేసి చింతపండు అనమాట తీసేసుకొని ఇదే బౌల్లో మనం ఉడికించి పెట్టుకున్న చింతపండుని మెత్తగా మిక్సీ చేసుకొని వస్తాను. దీనిని కూడా మెత్తగా మిక్సీ చేసుకొని వస్తాను, సరేనా?
చూసారా, చింతపండు కూడా ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడి ఎలా కలపాలనేది చూసేద్దాం. ముందుగా ఇదే బౌల్లో మనం కారం తీసుకుందాము. అలానే ఈ వేయించి పెట్టుకున్న పౌడర్ తీసుకుందాము. అలానే సరిపోయినంత ఉప్పు తీసుకుందాము, హాఫ్ కప్ వరకు. ఇందులోనే వెల్లుల్లి వేసుకుంటున్నాను. వేసుకొని ఇవన్నీ ముందు మంచిగా కలబెట్టుకోవాలి. మనం పచ్చళ్ళు కలిపేటప్పుడు చేత్తో కలిపితేనే మంచిగా కలుస్తాయండి. ఇలా కలబెట్టుకున్న తర్వాత మనం ఇవి వేయించి పెట్టుకున్నాం కదా, ఈ ములక్కాడలు వేసుకోవాలి. ఈ ములక్కాడలు ఈ ఉప్పు, కారం, మెంతి పొడి ఇవన్నీ ములక్కాడలకు మంచిగా పట్టే వరకు ఒక్కసారి ఇలా కలబెట్టేసుకుందామండి. కలబెట్టేసుకొని మనం నెక్స్ట్ వచ్చేసి చింతపండు చింతపండు కూడా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఉడికించి దీన్నంతా వేసేసుకుందాము. వేసేసుకొని ఇదంతా కూడా చక్కగా కలిసేలాగా కలబెట్టుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా పోపు, ఇదంతా చల్లారిపోయిన తర్వాత ఈ ముక్కల్లో కలిపేసుకోవాలి. ఇంగు వేసుకున్నాం కదండి, ఇంగు వాసన గుమగుమలాడిపోతుందన్నమాట. చక్క ఇదంతా ఇలా కలిసిపోయేలాగా చక్కగా కలిపేసుకుందామండి. ఇది ఈ రోజు కన్నాను ఇది కలిపి ఎంచక్క ఒక బౌల్లో పెట్టేసుకుంటే రేపు నెక్స్ట్ డేకి సెకండ్ డేకి అట్లాగా ఊరి ఈ ఆయిల్ అంతా ఇంతలా కనిపిస్తుంది కదా ఎక్కువైనట్టు, ఏమీ ఎక్కువ ఉండదండి. ఇదంతా ఇంకిపోతుంది. ఇదంతా ముక్కకి పట్టి ఊరి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ముక్కలు కూడా. ఇది మళ్ళీ ఊరిన తర్వాత థర్డ్ డే చూపిస్తాను నేను ఇది ఎలా ఉందనేది. దీన్ని ఇలా కలిపేసుకొని ఒక గాజు బౌల్లో పెట్టేసుకుందామండి. గాజు జాడీ కానీ గాజు బౌల్ కానీ పచ్చళ్ళకి కంపల్సరిగా గాజువి, పింగాణివి జాడీలు కానీ బాటిల్స్ కానీ ఇవి మాత్రమే వాడండి. ఎట్టి పరిస్థితుల్లో ప్లాస్టిక్ వాడొద్దు. మనం పచ్చళ్ళల్లో పులుపు, ఉప్పు ఇలాంటివన్నీ వేస్తుంటాం కదా, దానికోసం ప్లాస్టిక్ వాడితే అందులో ఉన్నదంతా ప్లాస్టిక్ ఈ చట్నీలోకి వస్తుంది, అది తినేస్తుంది పులుపు వల్ల. అస్సలు హెల్త్కి మంచిది కాదండి. ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకోవాలి. అది మనం చేసుకునేది ఏదైనా మన ఇంటి వాళ్ళ కోసం అనేది మర్చిపోవద్దు, హెల్త్ కోసం, ఆరోగ్యం కోసం కదా. ఇలా చేసి పెట్టుకొని గట్టిగా మూత పెట్టేసుకొని నేను మీకు ఇది థర్డ్ డే చూపిస్తాను, సరేనా? ఈ మిగిలిన ఆయిల్ అంతా దీంట్లో ఇలా పోసేసుకున్నాం. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇంతేనండి పచ్చడి. కొద్దిగా కష్టపడితే సరదాగా అప్పుడప్పుడు మనకి కూరలు సమ్మర్లో కూరలు తినాలనిపించదు కదా, అలాంటి టైంలో ఇలాంటివి చేసి పెట్టుకుంటే అప్పుడప్పుడు, రోజు మంచిది కాదండి పచ్చళ్ళు. మళ్ళీ చేసుకున్నాం కదా అని రెగ్యులర్గా చట్నీలు తినొద్దు, జస్ట్ ఎప్పుడో ఒకసారి సరదాగా అలా. ఎల్లుండి చూపిస్తా మళ్ళీ ఎలా ఉంది దాని.
ఈరోజు థర్డ్ డే అండి, చూద్దాము మన మునక్కాయల పచ్చడి ఎలా ఉంది అనేసి. చూసారా, నిన్న ఆయిల్ చాలా ఎక్కువగా అనిపించింది కదా, అంతా పీల్చేసుకుందండి పచ్చడి. ఆయిల్ లేనట్టే ఉంది కదా. ఇప్పుడు మనం చెక్ చేసుకొని అవసరం అనుకుంటే మళ్ళీ కొద్దిగా ఆయిల్ గోరెచ్చ చేసి ఆరిన తర్వాత కలుపుకోవచ్చండి. అయినా నాకు సరిపోతుంది. చూద్దాం ఒకసారి ముక్క ఎలా ఉందనేది. చూసారా, ఇది మనం మళ్ళీ బౌల్లో వేసి ఒక్కసారి కల కలబెట్టేసుకొని అంతా మళ్ళీ ఇలా జాడీలోకి ఎత్తుకోవాలి. చూసారా, ముక్క మూడో రోజుకి ఎంత బాగా ఊరిందో. నిన్న పచ్చి పచ్చిగా ఉంది కదా, ఈ రోజుకి ఇలా ఊరి ముక్కలోకి ఉప్పు కారం అన్నీ పడతాయండి. చాలా టేస్టీగా ఉంటుంది ముక్క కూడా. ఇంతేనండి, ఈజీగా మునక్కాయ పచ్చడి మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేసి ఎలా ఉంది టేస్ట్ అని నాకు చిన్న కామెంట్లో చెప్పండి. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
అంతేనండి, గుమగుమలాడే మన ములక్కాడ నిలువ పచ్చడి రెడీ. ఇలా చేసి పెట్టుకుంటే ఈ పచ్చడి మ్యాక్సిమం ఒక త్రీ మంత్స్ వరకు ఉంటుందండి, పాడవకుండా బాగుంటుంది. అయితే ఇందులో ఆయిల్ ఇది వేస్తుంటాం కదా, అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. అంటే ఆ ముక్క టేస్ట్ అది అంతా ఫస్ట్ డే పెట్టుకున్నట్టుగానే ఉంటుంది. కాబట్టి దీన్ని వీలైతే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, బయట ఉన్నా ఉంటుంది, కాకపోతే ఇంకా బాగుంటుంది అన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇదండి, ఎంత టేస్టీగా గుమగుమలాడుతూ చాలా బాగుంది. వేడి వేడి అన్నంలోకి ఇది వేసుకొని తింటే ఆహా అద్భుతం. అద్భుతాలు ఎక్కడో జరగవండి, మన ఇంట్లోనే జరుగుతాయి కదా. సరే మరి నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. సరేనా? మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.